గౌతమ బుద్ధుడు ఆ కాలంలో తన శిష్యులకు ధ్యానం చేసే ముందు నిశ్శబ్దంగా ఉండడం నేర్పేవాడు. నేటి కాలంలో జీవిస్తున్న వారంతా గందరగోళంలో చిక్కుకుపోయారు. పాతకాలం వారితో పోలిస్తే పిరికితనం, చిన్న వయసులోనే ఒత్తిడితో సతమతమవుతున్నారు. ప్రతిరోజు కొంత సమయం నిశ్శబ్దంగా ఉండడం సాధన చేస్తే ఒత్తిడికి కారణమయ్యే హార్మోన్ల స్థాయి తగ్గుతుంది. దాంతో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోవచ్చు. అలాగే శరీరం తొందరగా వృద్ధాప్యానికి రాదు. ఈ వీడియోలో మనం ఏ సమయాల్లో నిశ్శబ్దంగా ఉండాలో, ఏ సందర్భాల్లో మాట్లాడాలో, అలాగే నిశ్శబ్దం మన జీవితంలో ఎలాంటి మార్పును తెస్తుందో తెలుసుకుందాం. ఒకసారి గౌతమ బుద్ధుడు తన శిష్యులను సాయంకాలం సమయానికి పిలిచి, రేపు ఉదయం అందరూ నది దగ్గర స్నానం చేసి ఆశ్రమం వద్దకు రావాలి అని చెప్పారు. శిష్యులు ఆదేశం విని ఆశ్చర్యపోయారు. వారు ఏదైనా తప్పు చేశారా అని అనుకున్నారు. కానీ మరికొందరు గురువుగారు కొత్త విషయాన్ని చెప్పబోతున్నారేమో అని అనుకున్నారు. మరుసటి రోజు వారు స్నానం చేసి ఆశ్రమం వద్దకు చేరుకున్నారు. గురువుగారు చెప్పింది ఏమిటంటే, నిశ్శబ్దం మన జీవితంలో అత్యంత ముఖ్యమైనది. ఇప్పుడు చెప్పే ఈ 10 సందర్భాలలో నిశ్శబ్దంగా ఉండడం వల్ల అది మనకు ఎంతో మేలు చేస్తుంది అని వివరించారు. 1. బుర్ర లేకుండా మాట్లాడకండి. మీ మాటలు చెప్పే ముందు మీకున్న సమాచారం నిజమైనదా, సరైనదా అనే విషయంలో స్పష్టత ఉండాలి. విషయం తెలియకుండా మాట్లాడడం వల్ల మీ గౌరవం కోల్పోతారు. నిశ్శబ్దం మెదడులో కొత్త ఆలోచనలకు దారితీస్తుంది. జ్ఞానం పెరుగుతుంది. తెలియని విషయాలపై మాట్లాడడం మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో నిశ్శబ్దంగా ఉండడం మేలు. 2. మీ మాటలు ఎవరికైనా మానసిక క్షోభ కలిగించకూడదు. మీ మాటల వల్ల ఎవరైనా బాధపడే అవకాశం ఉంటే మీరు మౌనం పాటించాలి. ఎదుటి వారిని బాధ పెట్టడం ద్వారా గొప్పవారు కాలేరని గుర్తుంచుకోండి. ఇతరుల మనోభావాలను గౌరవించడం వల్ల మీ వ్యక్తిత్వం మెరుగవుతుంది. 3. కోపం వచ్చినప్పుడు నిశ్శబ్దం పాటించండి. కోపం మన జీవితంలో అత్యంత నాశనకరమైనది. కోపం శారీరక, మానసిక నష్టం కలిగిస్తుంది. ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారా కోపాన్ని నియంత్రించవచ్చు. మీరు కోపంగా ఉన్నప్పుడు మాట్లాడితే అది మీ సంబంధాలను దెబ్బతీసే అవకాశం ఉంటుంది. గురువు ఓ ఉదాహరణ చెప్పారు. ఒక సర్పం కోపంతో తనకు ప్రమాదం కలిగించిన వస్తువును గట్టిగా పట్టుకొని తన శరీరాన్ని నాశనం చేసుకుంటుంది. అలాగే మన కోపం కూడా మనల్ని నాశనం చేస్తుంది. 4. మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. హీరోలా ఫీల్ అవ్వద్దు. మీ జీవనానికి సంబంధం లేని సమస్యలపై మాట్లాడకండి. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవడం మీ గౌరవానికి భంగం కలిగిస్తుంది. ఎవరికైనా అవసరం ఉంటే వారే మీ సహాయం కోరుతారు. 5. మీ మాటలతో మిత్రులకు నష్టం కలిగించకండి. మీ మాటలు ఎవరి ప్రతిష్టకు హానికరం కాకూడదు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, వారికన్నా ఎక్కువ మీరే అనుకోవడం హానికరం. అవసరం లేకుండా గొడవలను పెద్దవిగా మార్చడం తప్పు. 6. ఇతరుల తప్పులు చెప్పేవాడి వద్ద మౌనంగా ఉండండి. మరొకరిని తప్పుగా చెప్పే వ్యక్తిని చూసినప్పుడు మీరు స్పందించకుండా నిశ్శబ్దంగా ఉండండి. నేటి కాలంలో ఏ వ్యక్తి ఎదుటివారి గురించి తప్పుగా చెబుతాడో మళ్లీ మీ గురించి కూడా అది చేయగలడు. మంచి వ్యక్తిత్వం చూపించాలంటే మీరు దుష్టుల మాటలకు భిన్నంగా ఉండాలి. 7. మీ భావాలను గుర్తించినప్పుడు నిశ్శబ్దం పాటించండి. మీరు చెప్పే మాటలను, భావాలను ఎవరు అర్థం చేసుకోలేకపోతే వారి ముందు మౌనం పాటించండి. మీ మనోభావాలను గుర్తించని వ్యక్తుల వద్ద మాట్లాడడం దండగ అవుతుంది. వారిని నమ్మి మీ సమస్యల్ని చెబితే ఆ తర్వాత బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 8. ఇతరుల దుఃఖాన్ని నిశ్శబ్దంగా వినండి. ఎవరైనా తన బాధను పంచుకుంటే దానిని వినడమే వారి కోసం చేసే పెద్ద సహాయం. వెంటనే సమస్యకు పరిష్కారం చెప్పే ప్రయత్నం చేయవద్దు. వారు పంచుకున్న బాధ వారి మనసులో భారాన్ని తగ్గిస్తుంది. ఆ తర్వాత ఆలోచించండి. 9. దుష్టుల మధ్య ఉన్నప్పుడు నిశ్శబ్దంగా ఉండండి. బూతులు పలికే దుర్మార్గులు ఉన్న చోట మీ స్పందన అనవసరం. అలాంటి చోట మీ మాటలు వ్యర్థం. మౌనం పాటించడం ద్వారా మీరు ఆ సమస్యల నుండి బయటపడొచ్చు. 10. మీ విజయాల గురించి ప్రతి చోట చెప్పవద్దు. మీ విజయాలను అందరికీ చెప్పడం వల్ల మీకు హాని చేస్తుంది. మీ విజయాల గురించి చెప్పినప్పుడు కొందరు దానికి వ్యతిరేకంగా వ్యవహరించవచ్చు. విజయానికి సాధనమే ప్రాముఖ్యం. దాన్ని పెద్దగా చాటుకోవలసిన అవసరం లేదు. మీరు వీటిని పాటిస్తే మీ జీవితంలో ప్రశాంతత, ఆనందం, విజయం సులభంగా సాధ్యమవుతుంది. నిశ్శబ్దం జీవన మార్గాన్ని మారుస్తుంది. మీ భావాలను తెలివిగా వ్యక్తం చేయడానికి సహాయపడుతుంది. మీ వ్యక్తిత్వాన్ని పరిపూర్ణంగా తయారు చేస్తుంది.